నిజమే కదా. కోట్లు కావాలంటే మీరు మీరే పరిశోధించుకోండి. ప్రతి నా వీడియోలు చూసేవాళ్ళు ఎవరైనా పరిశోధించుకోండి. కష్టపడిన వాళ్ళంతా ఎలా ఉన్నారు ఇప్పుడు? కష్టంతోనే ఉన్నారు. సులభంగా సంపాదించిన వాళ్ళు ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉన్నారు. కష్టపడితే కష్టం వస్తుందండి, దాంట్లో డౌటే లేదు. కానీ కష్టపడకుండా సులభంగా సంపాదించే మార్గాలు బోలెడు ఉన్నాయి.
అది ఎలా అనేది మాకు కొన్ని టిప్స్ చెప్తే ఫాలో అయిపోతాం.
అది ట్రిప్స్ కాదు, దీంట్లో ట్రిప్స్ అంత లేవు. నీ మైండే దీనికి పని పెట్టు, దీని ద్వారా ఉంది.
ఓకే.
ఈ మైండ్ ద్వారా ఆలోచిస్తే అన్ని సులభ మార్గాలు దొరుకుతాయి, సులభ మార్గాలు దొరుకుతాయి.
హ్మ్.
ఇప్పుడు అంబానీ ఒకప్పట్లో కష్టపడ్డాడేమో, పడి ఉండాడు.
హ్మ్.
బిల్గేట్స్ గారు వీళ్ళంతా ఒకప్పట్లో కష్టపడి ఉంటారు. కష్టపడితే ఉంటే కష్టంతోనే యాభై రూపాయలు వంద రూపాయలు కూడా పనిచేసిన వాళ్ళు వాళ్ళంతా అలా కష్టపడినారు. తర్వాత మైండ్ని ఆలోచించారు, ఎనీ టైం డబ్బుని గురించి ఆలోచించి సులభ మార్గాలు ఎతికారు.
హ్మ్.
ఈరోజు వాళ్ళు వేసే డ్రెస్సులు లక్షలు కోట్లు కదా ఉన్నాయి. వాళ్ళు ఏం కష్టపడుతున్నారు?
అవును.
కోట్లు గంటలకే నిమిషాలకు కోట్లు కుమ్మరిస్తున్నారు. ఎలా కష్టపడినారా?
హ్మ్.
ఇప్పుడు కష్టపడుతున్నారా? దీన్ని ఉపయోగిస్తున్నారు, దేన్నే? మైండ్.
మైండ్.
కాబట్టి నేను పెద్దోళ్ళు పెద్దోళ్ళు మాట సద్యాన్నం మూట అన్నట్టు కూడా చాలామంది చెప్పారు కూడా.
అవును.
అది మూటల ఆ కాలానికి వర్తిస్తుంది, ఈ కాలానికి వర్తిస్తుంది. కష్టపడితే ఏమొస్తుంది అంటే కష్టమే వస్తుంది.
హ్మ్.
నువ్వు కష్టపడుతున్నావు కాబట్టి డైలీ కష్టమే వస్తూ ఉంటుంది నీ దగ్గరికి. బాడీ మొత్తం కష్టపడిపో ఉంటుంది. ఇంట్లోకి వచ్చిన తర్వాత అన్ని కష్టాలు కనిపిస్తుంది. కష్టంతో కూడిన డబ్బులు ఇచ్చాట దాని దాన్ని సరిపడుతూ ఉంటుంది. కాబట్టి సులభ మార్గాలు. చాలామంది అడగవచ్చు ఈ క్వశ్చన్ల మధ్యలో, సార్ ఏ పని చేయకనే ఎలా వస్తుంది సార్ డబ్బు అని క్వశ్చన్స్ అడుగుతారు.
హ్మ్.
మన పని చేయలేదని ఎవరు చెప్పారు? నువ్వు నిద్ర మేలుకునేదే పని కదా.